మిత్రులందరికీ నమస్కారం. నేను మీ Ravinder Boddupalli. Welcome to my channel Ravinder పాడి పంటలు. మాది మా కౌ ఫామ్ వచ్చేసి Khammam local district head quarters అన్నమాట. ఈరోజు మన శ్రీనివాసరావు గారని ప్రకృతి రైతు, ప్రకృతి వ్యవసాయం ద్వారా మన మిర్చిని పండిస్తూ ఉంటారు శ్రీనివాసరావు గారు. తనది వచ్చేసి మేడేపల్లి గ్రామం, ముదిగొండ మండలం, ఖమ్మం దగ్గరలో ఉంటుంది. సార్ ఇప్పటికి ఒక టూ త్రీ టైమ్స్ తీసుకెళ్లారు మజ్జిగ. ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్కి ఒకసారి మజ్జిగ, పసుపు, ఇంగు కలిపి స్ప్రే చేస్తున్నారంట. చాలా మంచి రిజల్ట్ ఉందంట వాటి సార్కి. ఈరోజు వచ్చి తీసుకెళ్తున్నారు. జనవరి ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు తీసుకెళ్లారు. మీకు కూడా ఎవరికైనా ఆవు మజ్జిగ కావాల్సిన వారు ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. దగ్గరలో ఉంటే మీరు తీసుకెళ్ళొచ్చు, లేకపోతే ట్రాన్స్పోర్ట్ ద్వారా మేము పంపిస్తాము. లీటర్ వచ్చేసి పది రూపాయలు. ఇవే కాకుండా మా దగ్గర ఆవు నెయ్యి, ఘనజీవామృతం, పిడికెలు ఇలాంటివి ఇంకా అందుబాటులో ఉన్నాయి. ఎవరికైనా కావాల్సిన ఇంట్రెస్ట్ ఉన్న వారికి స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ పుల్లటి మజ్జిగ స్ప్రే చేయడం ద్వారా గ్రోతింగ్ ఉంటుంది, ఇవి చీడపీడలు రావు, చాలా బాగుంటుందండి. ఇవి టెర్రస్ గార్డెన్స్ వాళ్ళు కూడా వాడుకోవచ్చు. Okay friends.